కుంభ రాశి వారికి నవంబర్ పది, పదకొండు, పన్నెండు తేదీలలో అనుకోని శుభవార్త అయితే వినబోతున్నారండి. ఈ శుభవార్త కనుక మీరు వదిలితే నిజంగా మీకు అంటే మీ అంత దురదృష్టవంతులు మరొకరు ఉండరు అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ దీన్ని మాత్రం మీరు దక్కించుకుంటే నక్క తోక తొక్కినట్లే అని చెప్పి నేనైతే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ బల్లగుద్ది చెప్తాను. కానీ ఒక వివాహం కాని స్త్రీ కారణంగా నీ కుటుంబంపై జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారనమాట. ఈ వీడియో మీ కంట పడింది అంటే పరమేశ్వరుని అనుగ్రహం అనేది మీ యందు ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. కింద ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఉన్నారు. వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number nine one eight two triple one zero double seven. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. అలాగే మీ జీవితాలలోకి సంతోషాలు రావాలి అంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం కుంభరాశి వారి గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వారి గురించి అసలు నిజం మాట్లాడాలి అంటే గతం గతహ అని చెప్పి చాలా వరకు కూడా మర్చిపోవాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారు. ఎంత మర్చిపోవాలి అని చెప్పి మనసుని వాళ్ళు అంటే ఆ యొక్క సిద్ధం చేసుకునే పద్ధతి ఉంటుంది కదా, అలా మనసుని సిద్ధం చేసుకోవడానికి ప్రయత్నించినప్పటికీ కూడాను కొన్ని జ్ఞాపకాలు అయితే అడుగడుగునా కూడా వీరిని వెంటాడి వేధిస్తూ ఉంటాయి. ఒక రకంగా వేధిస్తున్నాయి అనే మాట చెప్పడం కంటే కూడా వీరికి అవి ఒక ఇష్టమైన నొప్పి అన్నమాట. ఆ ఇష్టమైన నొప్పిని వీరు భరిస్తున్నారు గతం తాలూకా జ్ఞాపకాల నుంచి. అది ఇష్టమైనప్పటికీ కూడాను మీకు నొప్పిని కలిగిస్తుంది, మీకు బాధను కలిగిస్తుంది, మీ యొక్క సమయాన్ని వృధా చేస్తుంది అని మీకు అర్థమైనప్పుడు అది ఇష్టం అయినా కూడా దూరం పెట్టేసేయడమే బెటర్ అని చెప్పి ఇక్కడైతే చెప్ప చెప్పొచ్చు. ఎందుకంటే దాని కారణంగా మీ యొక్క మనస్థితి ఏదైతే ఉంటుందో అది ఎన్నో రకాలుగా డిస్టర్బ్ అవుతూ ఉంటుందన్నమాట. కాబట్టి కాస్త ఆ యొక్క గతం తాలూకా తీపి జ్ఞాపకాలను మర్చిపోయే ప్రయత్నం అయితే చేయండి. ఇక భవిష్యత్తు గురించి వీరికి ఎక్కువ ఆలోచన ఉండదు. అసలు ఆశ అనేది కుంభరాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. అలా ఎక్కువ అనే మాట వాడటం కంటే కూడా అలా వారి యొక్క కలలు నెరవేర్చుకోవడం కోసం, వారి యొక్క ఆశను తీర్చుకోవడం కోసం ఎంతో కష్టపడి పనిచేసే మనస్తత్వం కలిగిన వారు. ఎప్పుడూ కూడా ఎంత కష్టం వచ్చినా, ఎంత బాధ వచ్చినా, ఎంత ట్రబుల్స్ వచ్చినా కానీ ఆఖరికి చేయలేని పరిస్థితి వచ్చినప్పటికీ కూడాను వీరు చేస్తున్న పని అందు కనీసం ఈసమంత నిర్లక్ష్యం కూడా చేయలేరన్నమాట వీరు. ఎందుకు అంటే ఈ రోజున వారు ఒక స్థితిలో నిలబడుతున్నారు అన్నా కానీ, వారి చేతిలో ఒక రూపాయి కనిపిస్తుంది అన్నా కానీ, నలుగురిలో వీరికంటూ గౌరవం దక్కుతుంది అన్నా కానీ కేవలం వారి యొక్క పని అని చెప్పి వారికి బాగా తెలుసు అన్నమాట. కాబట్టి ఆ పనిని దైవంగా భావిస్తారు కుంభరాశి వారు. ఇక దైవం అన్న మాటకు వస్తే దైవానికి చాలా వాల్యూ ఇస్తారు. మొదటిగా వీరు నమ్మే సూత్రం ఏంటి అంటే కనుక దైవం పట్ల మనం ఎవరికి కూడా అన్యాయం చేయకూడదు, ఒకరికి నొప్పి కలిగించేటట్లుగా మాటని మాట్లాడకూడదు, మన ప్రవర్తన కూడా ఎదుటివారి పట్ల ఆ విధంగా ఉండకూడదు, ఒకరికి మోసం చేయకూడదు. అలా ఉంటే భగవంతుడు మనతోనే ఉన్నట్లు అని చెప్పి నమ్ముతారనమాట. కుంభరాశి వారిని మనం అంటే వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే దైవానికి చాలా వాల్యూ ఇస్తారు. కానీ ఇలా పూజలు పునస్కారాలు ఎక్కువగా చేయడానికి వీరికి టైం అనేది ఎక్కువగా ఉండక కొంచెం ఆ యొక్క పూజలు ఇవన్నీ చేయడానికి కాస్తంత నిర్లక్ష్యం చేస్తూ ఉంటారనమాట. కాకపోతే ఒకే ఒక్క విషయం గుర్తుంచుకోండి కుంభరాశి వారికి, ఇప్పుడు ఈ మాట వచ్చింది కాబట్టి మీతో చెప్పడం జరుగుతుంది. ఇది నిజంగా ఈశ్వరుడు నాతోనే పలికిస్తున్నారు అన్నట్లుగా భావించి వినండి. ఎప్పుడైనా కానీ మనం కొండంత కష్టపడవచ్చు మన యొక్క లక్ష్యాన్ని నెరవేర్చుకోవడం కోసం, మనం అనుకున్నది సాధించుకోవడం కోసం, మన యొక్క తెలివితేటలు, మన యొక్క టైము, అంతేకాకుండా మన యొక్క ఆ యొక్క విలువైన సమయంతో పాటుగా మన యొక్క మేధస్సును అంతా కూడా పెట్టి కష్టపడి దాని యందు మనం హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టి ఆ పనిని చేసినప్పటికీ కూడాను దాని యందు మనకు ఫలితం లభించాలి, మనం ఆశించినంత, మనం కష్టానికి పడినంత దానివల్ల మనకి రావాలి అంటే కనుక లాభం ఖచ్చితంగా భగవంతుని యొక్క ఆశీర్వాదం ఉండాలండి. ఈ యొక్క జీవితం అనేది భగవంతుడు పెట్టిన భిక్ష. ఎన్నో కర్మలను అనుసరించి మనం ఈ యొక్క మానవ జన్మగా పుట్టాము. ఈ యొక్క మానవ జన్మలో ఖచ్చితంగా మనం తెలుసో తెలియకో చేసిన పాప కర్మలు అనేవి అనుభవించక తప్పదు. కాబట్టి మనం రోజు ఉదయాన్నే కనీసం బ్రహ్మముహూర్తంలో లేవడానికి ఇష్టపడకపోయినప్పటికీ కూడాను ఉదయం ఐదు గంటలకి నిద్ర లేచినా రాత్రి పది గంటల వరకు ఎలాగైనా కానీ ఇప్పటి రోజుల్లో మేల్కొనే ఉంటున్నారు. కాబట్టి భగవంతుని కోసం మీరు ఒక పది నిమిషాలు తప్పనిసరిగా సమయాన్ని కేటాయించాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎందుకంటే ఆ గోరంత అదృష్టం అనేది మనకి భగవంతుడు ప్రసాదిస్తేనే వస్తుంది. భగవంతుడు ఇచ్చిన ఈ జన్మకి ఆయనకు దీపం పెట్టకపోతే మన జన్మకు ఒక సార్థకత లేనట్లు లెక్క అవుతుందన్నమాట. కాబట్టి మొదట మనం దైవానికి ఖచ్చితంగా విలువ ఇవ్వాల్సిందేనండి. మనం ఏముందిలే అని చెప్పి మనం ఎంత అనుకున్నా కానీ ఇప్పుడు కడుపు నిండా మనకి మంచిగా ఆకలవుతున్న సమయంలో మన ఎదురుగా ఏదన్నా కానీ ఒక మనకి ఇష్టమైన ఆహారం కనిపించింది అనుకోండి, ఆ మనం దాన్ని తిన్నట్లే లెక్కలే అని చెప్పి అనుకుంటే అది తిన్నట్లు అయిపోతుందా? మన ఆకలి తీరిపోతుందా? అలాగే దైవం మన యందు ఉన్నాడు, మనం మంచి పనులు చేస్తే సరిపోతుంది అని అనుకుంటే చాలదు. ఖచ్చితంగా దైవానికి చేసుకునే సేవ అనేది మనం చేసుకోవాలన్నమాట. సేవ అంటే ఇక్కడ చక్కగా పూలు అలంకరించుకొని మంచిగా పూజ చేసుకొని మంచిగా దీపం పెట్టుకుంటే మనకున్న దోషాలు, కర్మదోషాలు ఇవన్నీ కూడా చాలా వరకు తగ్గిపోతాయి. మనకి ఇప్పుడు ముఖ్యంగా కుంభరాశి వారికి ఏలినాటి శని మూడవ దశ నడుస్తూ ఉంది. చాలా రకాల కష్టాలు పడ్డారు ఏలినాటి శని దశలో, ఎన్నో బాధలని అనుభవించారు. గతంలో ఎంత సంతోషంగా ఉండేవాళ్ళం మేము, ఎంత ఆనందంగా ఉండేవాళ్ళము, మా యొక్క మైండ్ సెట్ అనేది ఎంత ప్రశాంతంగా ఉండేది, చిన్న చిన్న వాటికి కూడా సంతోషపడే వాళ్ళం, ఆనందపడిపోయే వాళ్ళం. కానీ ఇప్పుడు ఈ ఏలినాటి శని దశ మొదలైన దగ్గర నుంచి ఏవో చెప్పుకోలేని అనారోగ్య సమస్యలు, మానసిక ఇబ్బందులు, సరిగా పడుకుంటే నిద్ర పట్టకలే నిద్ర పట్టకపోవడం, నలుగురిలో కలవాలి అనిపించకపోవడం, మానసిక సంతోషం దూరమైపోతూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా ఏ టు జెడ్ చాలా వరకు అనుభవించారండి. ఇంకా ఎంతో కాలం లేదు. ఈ యొక్క చివరి దశలో కూడా ఏలినాటి శని భగవానుడు, నేను శని దేవుడు అనే అంటాను, ఎందుకంటే మనకి కష్టం యొక్క ఆ విలువని అంటే మనకు నేర్పించారు. అంతేకాకుండా ఎవరు మనకి పరాయి వాళ్ళు, ఎవరు బయట వాళ్ళు అని చెప్పి మనకు తెలిసేలా చేశారు. అంతేకాకుండా డబ్బు యొక్క విలువను నేర్పించారు, ఆరోగ్యం యొక్క విలువను నేర్పించారు, సమాజంలో ఎలా బ్రతకాలి అని చెప్పి నేర్పించారు. ఈశ్వరుడు మనకు ఏది పెట్టినా కానీ దాని వెనుక ఒక అర్థం ఉంటుంది. మనం తట్టుకోగలం కాబట్టే ఈశ్వరుడు దాన్ని మనకిచ్చారు. అంతేకాని మనం ఏదో అయిపోవాలి అని చెప్పి కాదు. మనకు ఏ అంటే ఏ ఆశ లేనప్పుడు ఆ ఈశ్వరుని చెయ్యి వచ్చి మనల్ని తాకుతుందండి. ఖచ్చితంగా భగవంతుడి మీద నమ్మకం అనేది అంత బలంగా ఉండాలన్నమాట. కాబట్టి ఈ యొక్క ఏలినాటి శని మూడవ దశలో మీకంతా కూడా మంచి జరుగుతుంది. మీరు ఒక్కటే ఒకటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మనం మనకు తెలిసి ఎవరికి ఏ కష్టం కలిగించకూడదు, ఏ బాధ కలిగించకూడదు. అంతేకాకుండా మనకి వారితో ఇష్టం లేదు అంటే సైలెంట్గా ఉండిపోవాలి. ఈ రోజుల్లో మౌనాన్ని మించిన పెద్ద ఆయుధం మరొకటి లేదు. కాబట్టి గొడవలు పడటం అనేది అనవసరం. కుంభరాశి వారు ఒక మాట అంటే తట్టుకోలేరు.
వారికి వెంటనే రిటర్న్ ఇచ్చేసేస్తారనమాట. కొంచెం కోపం, కొంచెం ఆవేశం, ఈ పడుతున్న బాధల కారణంగా కాస్తంత ఎక్కువ టెన్షన్, యాంగ్జైటీ, వీటన్నింటి కారణంగా ఎదుటి వారు మోసం చేశారు అన్నా కానీ, ఎదుటి వారు నా అనుకునేవారు కాస్తంత నిర్లక్ష్యం చేశారు అన్నా కానీ వీరు తీసుకోలేరనమాట మనసుకి. వెంటనే ఆ యొక్క కోపాన్ని మాటల రూపంలో వారి మీద చూపించేస్తూ ఉంటారు. కాబట్టి గుర్తుంచుకోండి, ఒక్కటే మనం చేయవలసిందల్లా కూడా ఏది లేదు. ఎవరు మనల్ని తిడుతున్నా, అరుస్తున్నా, మనల్ని ఇంకేదైనా చేయాలి అని చెప్పి చూస్తున్నా, బ బయట వాళ్ళ గురించి కాదు ఇక్కడ చెప్తున్నా. ఉదాహరణకి భార్యాభర్తలు ఉన్నారనుకోండి, కుంభరాశి వారి గురించి కొంచెం భర్త లేదంటే భార్య ఏదైనా నెగిటివ్గా మాట్లాడింది అనుకోండి, సైలెంట్ అయిపోండి మీరు. ఆ కాసేపు సైలెంట్గా ఉంటే అవతలి వారు, అబ్బా నేను ఎందుకు ఇంతసేపు అరిచానా, నేను అరవటం వల్ల అవతలి వారికి నొప్పి కలుగుతుందేమో, కనీసం ఆ మాట అర్థం చేసుకోలేకపోయినా పర్లేదు, నేను ఎంత అరుస్తున్నా నాకు వాళ్ళు సైలెంట్గా ఉంటే వాళ్ళకి మన వాళ్ళకి మనం ఇచ్చే సమాధానం ఏంటంటే చెప్పుతో కొట్టినట్లుగా ఉంటుందన్నమాట. కాబట్టి ఎక్కడైనా కానీ సైలెన్స్గా అనేది ఒక గొప్ప ఆయుధం అనమాట, ఒక పదునైన కత్తి లాంటిది. కాబట్టి మౌనంగా ఉండటం అనేది కొన్ని కొన్నిసార్లు చాలా ముఖ్యం. కుంభరాశి వారు చాలా తెలివైన వారండి. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏ విధంగా ప్రవర్తించాలి, గతంలో కాస్త అంటే ఒక ఇరవై ఐదు సంవత్సరాల వరకు కొంచెం మొహమాటం, బిడియం, సిగ్గు, నలుగురితో వెళ్ళి మాట్లాడటం చేతగాకపోవడం అలా ఉండేది. కానీ ప్రస్తుత రోజుల్లో అయితే మాత్రం కొంచెం చాలా వరకు నేర్చుకున్నారు అని చెప్పొచ్చు. ఉదా ముఖ్యంగా చెప్పాలి అంటే ముప్పై దాటిన తర్వాత చాలా వరకు వీరు నేర్చుకుంటారనమాట. ఎవరితో ఎలా ఉండాలి, ఎవరు మన వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, ఎవరికి మనం ఏది ఇవ్వాలి, ఏది ఇవ్వకూడదు, ఎంతవరకు మాట్లాడాలి, ఇవన్నీ విలువలన్నీ కూడా నేర్చుకుంటారనమాట. కాబట్టి ఒక్కటే గుర్తుంచుకోండి, మనల్ని వెతికేవారు, మన యందు వేలు చూపించేవారు, మనల్ని నలుగురిలో పల్చం చేయాలి అని చెప్పి చూసేవారు ఎప్పుడూ కూడా చేస్తూనే ఉంటారు. వారిని మనం మార్చలేము. వాడు మన గురించి అంత ఇదిగా పబ్లిసిటీ ఇస్తున్నాడు చెడ్డగా అంటే మనలో ఏదో ప్రత్యేకత ఉంది అని చెప్పి అర్థం. ఇప్పుడు వినే వాళ్ళందరూ కూడా గుడ్డోళ్ళు కాదు, చెవిటోళ్ళు కాదు, మూగోళ్ళు కాదు కదండి. ఎవరు చెప్పే వాళ్ళ యొక్క మనస్థితి ఎలా ఉంటుంది అని వారికి తెలుసు, ఎవరి మీద చెప్తున్నారు అనే ఇది కూడా వారికి తెలుసు అనమాట. కాబట్టి ఆ ఒక్కటి గుర్తుంచుకోండి, ఎప్పుడైనా కానీ ఒకరు ఏదో అనుకుంటున్నారు, ఒకరు మన గురించి ఏదో చెప్పుకుంటున్నారు అనే ఆలోచనలు తీసేయండి. అతి ఆలోచన అనేది మిమ్మల్ని చాలా వరకు కూడా నష్టపరుస్తుంది. మీకు ఏ పని మీద ధ్యాస లేకుండా చేస్తుంది, మీ మనసునంతా కూడా డిస్టర్బ్ చేస్తుంది, మానసికంగా కృంగిపోయేలా చేస్తుంది, డిప్రెషన్లోకి వెళ్ళిపోయేలా చేస్తుంది. కాబట్టి మైండ్ని ఎప్పుడూ కూడా ఒక తెల్లటి కాగితంలాగా ఉంచుకునే ప్రయత్నం చేయండి. మీకు మీరు విలువనిచ్చుకోండి, మీకు మీరు గౌరవాన్ని ఇచ్చుకోండి. టైంకి తింటున్నామా, ఆరోగ్యంగా ఉంటున్నామా, హెల్దీ లైఫ్ స్టైల్ని గడుపుతున్నామా, ఇలా మీది మీరు చూసుకోండి, మీ పని మీరు చూసుకోండి. పక్కన వాళ్ళ గురించి, ఎదుటి వాళ్ళ గురించి, వారి గురించి, అది మనకి ఎంత ముఖ్యమైన వాళ్ళైనా కానీ మనకి హాని చేస్తున్నారు, మనల్ని డిస్టర్బ్ చేస్తున్నారు అంటే కనుక అటువంటి వారికి దూరంగా ఉండటమే సరైన పద్ధతి అన్నమాట. ఇక మీకు అనుకోని శుభవార్త అనేది మీరు వినబోతున్నారు అని చెప్పి చెప్పాను కదా. ఆ అనుకోని శుభవార్త ఏంటి అంటే కనుక మీ యొక్క వృత్తి యందు మీరు పెట్టిన పెట్టుబడుల యందు లేదంటే కనుక మీరు చేసుకున్న సేవింగ్స్ యందు మీకు ఒక గొప్ప బెనిఫిట్ అయితే రాబోతుందండి. ఇది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుందనమాట. కాబట్టి మీకు ధనపరంగా చాలా వరకు కూడా లాభాలు అయితే కలిసి రాబోతున్నాయి. చాలా వరకు కూడా మంచి జరగబోతుంది. డబ్బుకి సంబంధించి ఎటువంటి సమస్య అయినా కానీ క్లియర్ అవ్వబోతుంది. మీకేదన్నా కానీ అప్పులు ఉన్నా కానీ ఆ అప్పులన్నీ కూడా తీర్చుకోబోతున్నారు. అంతేకాకుండా మీరు ఏదన్నా చిన్న చిన్న కోరికలు గతంలో తా అంటే గతంలో ఆ డబ్బు లేక ఏవైతే వదిలేశారో వాటిని కూడా ఫుల్ఫిల్ చేసుకోబోతున్నారు. చాలా హ్యాపీగా ఉందాము అని చెప్పి డిసైడ్ అయ్యారు. మొదట మిమ్మల్ని మీరు అంటే తెలుసుకోవడం, అర్థం చేసుకోవడం, మంచిగా హెల్దీగా ఉండాలి అని చెప్పి అనుకోవడం, మీకున్న రూపాయిని మీ వైపు నుంచి ఎలా జాగ్రత్తగా వాడుకోవాలి అని చెప్పి తెలుసుకోవడం, ఇవన్నీ కూడా అంటే మీకు ముప్పై ఏళ్ళు వచ్చేసరికి ఆటోమేటిక్గా జీవితం అంటే ఏంటి, ఎవరు ఎటువంటి వారు అనేది పూర్తిగా తెలిసిపోతుందన్నమాట. కాబట్టి ధనలక్ష్మి మీ యందు అడుగు పెట్టబోతోంది. ఎందుకంటే మనిషికి ఆరోగ్యం ఫస్ట్, తర్వాత ధనం. ఆరోగ్యం అనేది మీకు సహకరించబోతోంది. మీకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా వరకు కూడా క్లియర్ అవ్వబోతున్నాయి. మీరు ఏలినాటి శని దశలో ఏవైతే ప్రాబ్లమ్స్ తోటి సఫర్ అయ్యారో అవన్నీ కూడా ఎండింగ్ కల్లా కూడా క్లియర్ అయిపోతాయి అన్నమాట. దాని గురించి అస్సలు భయపడొద్దు. ఫస్ట్ మీరు చిన్నదానికి కూడా, గోరంత దానికి కూడా కొండంత ఆలోచించుకొని నాకేదో జరిగిపోతుంది, నేనేదో అయిపోతాను, లేదంటే నేను చచ్చిపోతాను, నా పిల్లలకి ఎట్లా, లేదంటే నా భవి నా బిడ్డల భవిష్యత్తు ఏంటి, ఇటువంటి ఆలోచనలు అసలు మీరు పెట్టుకోకండి. ఏమీ కాదు, మన ధైర్యమే మనకు ఒక లక్ష్మి అన్నమాట. ఈ ధైర్యంతో పాటు ఆరోగ్యంతో పాటు ధనం కూడా తోడైతే ఆ మనిషిని మించిన అదృష్టవంతుడు మరొకరు ఉండరు. ఆ అదృష్టవంతులు మీరే అని చెప్పి నేను చెప్తాను. కానీ దాన్ని దక్కించుకోవాలి అనుకున్నా కానీ మీ చేతుల్లోనే ఉంది. అలా కాదు, మేమెప్పుడూ కూడా మూడౌట్గానే ఉంటాము, మేము ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటాము, మేము అత్య ఆలోచన చేస్తూనే ఉంటాము, మాతో గొడవలు పడేవారితో మేము గొడవలు పడుతూనే ఉంటాము, మాకు ఈ లైఫ్ అనేది ఇట్లాగే ఇదిగా ఉంది, గొడవలతోనే బాగుంది, గొడవలతోనే మేము ఇదైపోతాము, మాకు ఏ ఆరోగ్యం వద్దు. ఇప్పుడు గొడవ పడటం అంటే ఒక కోపం అనేది మన మనసులోకి మన శరీరంలోకి ఎంటర్ అయింది అంటే మన శరీరంలో ప్రతి అవయవం మీద అది ప్రభావం చూపిస్తుంది. కేవలం ఆ ఒక్క కోపం మానసికాన్ని, మెదడుని డిస్టర్బ్ చేస్తుంది. గుండె ఆరోగ్యానికి మంచిది కాదు, పొట్ట ఆరోగ్యానికి అంతకంటే మంచిది కాదు. మరి పొట్ట, గుండె, బ్రెయిన్ ఇవి లేకుండా మనం ఎలా బ్రతుకుతాం చెప్పండి. కాబట్టి మీకు శత్రువు లాంటి ఈ కోపాన్ని ఎంత దూరంగా ఉంచితే మీకు అంత మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి దాన్ని వదలకండి. మీరు ఇప్పుడు మీ మనసులో ఏదైతే అనుకుంటున్నారో, నేను హ్యాపీగా ఉంటాను, నేను ఎవరిని పట్టించుకోను, గొడవలు పడను, ప్రశాంతంగా ఉంటాను, నా పని నేను చేసుకుంటాను, నాకు నష్టాన్ని కలిగించే వారికి, నన్ను నష్టపెట్టే వస్తువులకి నేను దూరంగా ఉంటాను, ఇప్పటి నుంచి నా గురించి నేను ఆలోచించుకుంటాను అని మీరు ఏదైతే నిర్ణయం మీద స్టిక్ అయి ఉన్నారో దాని మీదనే ఉండిపోండి. అలా ఉంటే నక్కతోక తొక్కినట్లే, ఎందుకంటే అన్నీ కలిసి వస్తాయి. అలా కాకుండా మేము అదే ఇదిలో పడి కొట్టుకుపోతాము అని చెప్పి అనుకుంటే నిజంగా ఇంకా అది మీ కర్మే అని చెప్పి చెప్తాను నేనైతే. కాబట్టి ఏదైనా మీ చేతుల్లోనే ఉంది, వదలటం అనేది మీ చేతుల్లోనే ఉంది, వదలకుండా ఉండటం అనేది కూడా మీ చేతుల్లోనే ఉంది. ఇక అది మీ ఇష్టం. ఇక కుటుంబంపై ఒక పెళ్లి కాని స్త్రీ అయితే చాలా వరకు కూడా కన్నుపడిందండి. ఒక పది మందికి అప్పున్నా కానీ బ్రతకొచ్చు, కానీ పది మంది ఏడుపులుంటే మాత్రం బ్రతకలేం మనం. నరదిష్టి అంత ప్రమాదకరమైందనమాట. కాబట్టి ఆ స్త్రీ ఎవరు అని అంటే కనుక మీ యొక్క రక్త సంబంధం కాదు, మీ యొక్క బంధువులలోనే ఒక పెళ్లి కాని అమ్మాయి, కాకపోతే వయసుకొచ్చిన అమ్మాయి, పెళ్లి వయసుకొచ్చిన అమ్మాయి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఐదు వరకు ఉంటాయి అమ్మాయికి వయసు. తనేంటి అంటే కనుక మీ యొక్క వ్యక్తిగత విషయాల గురించి ఎప్పుడూ కూడా తెలుసుకుంటూ ఉండటం, మీ మీద పడి ఏడవటం, మిమ్మల్ని చూడలేకపోవడం, మీ కుటుంబం మీద పడి ఏడవటం, వారి యొక్క తల్లిదండ్రులు, వారి యొక్క ఈ కుటుంబ సభ్యులు కూడా అమ్మాయికి సపోర్ట్ చేయడం, ఇంకాస్త ఎక్కించి ఎక్కించి చెప్తూ ఉండడం, దానివల్ల ఇంకాస్త అమ్మాయి ప్రభావితం ఎక్కువైపోవడం, ఆ కన్ను అనేది, ఆ ఏడుపు అనేది మీ యొక్క కుటుంబ సభ్యులలో ఉన్న ఆ అమ్మాయి వల్ల కూడా చాలా వరకు కూడా జరుగుతుంది. తనేంటి అంటే కనుక అవసరాలకి మాత్రం మీ వద్దకు వచ్చి అవసరాలు తీరిపోయిన తర్వాత మిమ్మల్ని పక్కకు నెట్టేసేసి చాలా వరకు కూడా తన యొక్క దారుణమైన ఆ బుద్ధిని మీ దగ్గర ఎప్పటికప్పుడు కూడా చూపిస్తూనే ఉంది. అది తెలిసి కూడా మీరు తెలియనట్లుగా వచ్చినప్పుడు చక్కగా నవ్వుతూ మాట్లాడటం, మంచిగా ఉండటం, మళ్ళీ అవసరాలకు ఉపయోగపడటం, మళ్ళీ అవసరం తీరిపోయిన తర్వాత వాళ్ళు పక్కకు నెట్టేస్తే పక్కకు వెళ్ళిపోవడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఎప్పుడైనా కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి, మనకి నష్టం చేసేవాళ్ళు, మనకి అవసరాలకి ఉపయోగపడని వారు, మనకి ఎంత దగ్గరి ఆ అంటే ఆప్తులైనా కానీ మనకి వారితో ఫరక్ పడదనమాట. కాబట్టి అటువంటి వారిని వదిలేసేయడమే మంచిది. ఏది కూడా మీకు వారు ఇంపార్టెన్స్ ఇవ్వనప్పుడు మీరు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అది ఎవరైనా కానీ, ఎంత పెద్ద ఇదైనా కానీ గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క మూడు రోజుల్లో మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా అన్నింటి పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు.
చాలా హ్యాపీగా రోజులైతే గడిచిపోతాయన్నమాట. కాకపోతే కష్టపడాలి, కొంచెం టెన్షన్ అవుతారు, కొంచెం ఓవర్గా ఒత్తిడి అయిపోతూ ఉంటారు. ఒత్తిడి పెట్టుకోకండి. అనవసరమైన వాటికి దూరం ఉంటే అవసరమైన వాటికి సమయం ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి సమయాన్ని వేస్ట్ కోసం ఉపయోగించవద్దు, అవసరం కోసం ఉపయోగించుకోండి. మీ యొక్క వృత్తి చాలా వరకు బాగుంటుంది, చాలా వరకు మీకు కలిసి వస్తుందన్నమాట. కుటుంబ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరంగా కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఎటువంటి సమస్యలు ఉండవు. కాకపోతే సమస్యలు ఉండవు అంటే ఉండవు అని చెప్పి చెప్పను, కానీ నేను ఇక్కడ కొంచెం భార్యాభర్తల మధ్య ఫైటింగ్స్ అయితే ఉంటాయన్నమాట. అవేంటి అంటే అలా వచ్చి అలా వెళ్ళిపోయాయి అయి ఉంటాయి. ఈ దీనివల్ల మీరు చాలా వరకు డిస్టర్బ్ అవుతారు. ఎందుకు ఇలా, ఏంటి మనస్తత్వం ఏంటి, నాకే ఎందుకు ఇలా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ గుర్తుంచుకోండి, అక్కడ కూడా ఫైటింగ్స్ వల్ల మనసు దెబ్బతినడం, ఆ రోజంతా తృప్తి లేకుండా ఉండడం, ఆ రోజంతా కూడా ఎందుకో అబ్బా ఏంటి అని చెప్పి చికాగ్గానే గడిచిపోతుంది అనమాట. అలా కాకుండా మౌనంగా ఉండి చూడండి, మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో మీకే అర్థమవుతుందనమాట. కుటుంబ పరంగా బాగానే ఉంటుంది. ఇక ఆరోగ్యపరంగా కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ అనేవి వస్తూ ఉంటాయి, కానీ భయపడే అంత పెద్దవేం కాదు, అవి ఫ్రీగానే సాల్వ్ అయిపోతాయి అన్నమాట. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. ఈ మూడు రోజుల్లో మీకు ఒక చిన్న ప్రయాణం తగిలే అవకాశం ఉంది. ఈ ప్రయాణం వల్ల చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంతే విధంగా కొంచెం హెడేక్ అనేది కూడా వస్తూ ఉంటుంది. సో కొంచెం వాటర్ అనేది ఎక్కువ తీసుకుంటూ ఉండండి. బయటకు వెళ్ళినప్పుడు కొంచెం మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేసే ప్రయత్నం చేయండి. దానివల్ల హ్యాపీనెస్ ఉంటుంది, తలనొప్పి రాకుండా ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ వారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్న వారికి కానీ, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కానీ, విద్యా రంగంలో ఉన్న వారికి కానీ, వైద్య రంగంలో ఉన్న వారికి కానీ మూడు రోజులు అనుకూలంగానే ఉంటుంది. ఇక లవర్స్ పరంగా చూసుకుంటే చాలా డిస్టర్బెన్స్ వస్తాయండి మూడు రోజులు వచ్చేసి. అంటే దాదాపుగా విడిపోయేంత వరకు వెళ్ళిపోతారనమాట. కాబట్టి ఎవరికైతే అక్కడ కోపం వస్తుందో, ఎందుకు వస్తుంది, ఇవన్నీ కూడా అంచనా వేసుకొని కాస్తంత జాగ్రత్తగా మాట్లాడుకోండి. ఆ లేదు ఈ బంధం వేస్ట్ అని చెప్పి పూర్తిగా విడిపోయే ఇది కూడా ఉంటుంది. ఏదైనా కానీ గతాన్ని తలుచుకొని ఈ టైంలో ఏది ఎంతవరకు మంచి, ఎంతవరకు నాకు నష్టం జరిగింది, ఎంతవరకు నాకు లాభం జరిగింది, ఇవన్నీ కూడా అంచనా వేసుకొని దానికి తగ్గట్లుగా మీరు ఒక అడుగు ముందుకు వేయండి. లేకపోతే లీవ్ it అనమాట, వదిలేసేయటమే మంచిది, లైట్ తీసుకుంటమే బాగుంటుంది అనమాట ఈ విషయంలో అయితే. ఇక అంతా బాగానే ఉంటుందండి. విద్యార్థులు కూడా కష్టపడాలి, కష్టపడితేనే ఫలితం ఉంటుంది. ప్రతిదానికి కష్టం కష్టం అని చెప్పి చెప్తున్నారు, లైఫ్ అంతా కష్టపడతామే నాకు అని చెప్పి అడుగుతారేమో ఇక్కడ. ఏం లేదు, కష్టం అంటే మనకి ఒక పార్ట్ ఆఫ్ లైఫ్ అనమాట. ఆ కష్టమే మనకి ఎన్నో సుఖాలను ఇస్తుంది, ఎన్నో ఆనందాలను ఇస్తుంది. కొంత టైం వరకు కష్టపడాలి అని చెప్పి మనం ఆ పని అందు పెట్టుకుంటే అంతవరకు కష్టపడితే సరిపోతుంది, మిగతా లైఫ్ అంతా హ్యాపీగానే ఉంటుంది, మిగతా సమయం అంతా హ్యాపీగా ఉండొచ్చు. కాబట్టి కొంచెం కష్టపడితే ఫలితం ఎక్కువ వస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇంకంతేనండి, ఈ మూడు రోజులు ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. నరదిష్టి దూరం చేసుకునే ప్రయత్నాలు చేయండి. నేను చాలా వీడియోస్లో చెప్పాను ఎలా దూరం చేసుకోవాలి అనేది కూడా. ఇక ఈరోజు ముఖ్యంగా అంటే ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా శివుడికి ఒక్క రోజైనా కానీ అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. దానివల్ల చాలా వరకు కర్మదోషాలు, జాతక దోషాలు, ఏలినాటి శని దోషాలు అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. ఎందుకంటే శివుణ్ణి దాటి ఏ గ్రహం ఏమీ చేయలేదు. ఈ ఒక్క విషయం గుర్తుంచుకుంటే చాలన్నమాట. అర్థమైంది కదండి. మరి కుంభరాశి వారికి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. అంతేకాకుండా మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కింద ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి.